Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో అసలు మీ పర్సన్ మీకోసం ఏం ఆలోచిస్తున్నారు అండ్ నియర్ ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుంది అనేది చూద్దాం. అండ్ మీ రిలేషన్షిప్లో హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్స్ అయితే జరగబోతున్నాయి నియర్ ఫ్యూచర్లో. రీయూనియన్స్ జరగబోతున్నాయి అండ్ చాలా చేంజెస్ అయితే చూస్తారు, పాజిటివ్ చేంజెస్ అయితే చూడబోతున్నారు మీరు మీ లైఫ్లో. ఓకే, జాబ్ లేని వాళ్ళకి జాబ్స్ వస్తాయి అండ్ ఆల్రెడీ జాబ్స్ చేసుకు చేస్తున్న వాళ్ళకి ఇంకా మంచి జాబ్స్ వస్తాయి, హై పెయిడ్ శాలరీ జాబ్స్ వస్తాయి. అండ్ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి కూడా ప్రాఫిట్స్ ఎక్కువ రాబోతున్నాయి. అండ్ మ్యారేజ్ కాని వాళ్ళకి కూడా మ్యారేజ్ అవుతుంది. సో ఇలాంటి ట్రాన్స్ఫర్మేషన్స్ అయితే రాబోతున్నాయి మీ నియర్ ఫ్యూచర్లో. ఓకే, బట్ ఇప్పుడు ప్రెజెంట్ మీ పర్సన్ అండ్ మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది చూద్దాం. Strength card, strong fire energy, సింహరాశి. సో స్ట్రెంగ్త్ అయితే గ్యాదర్ చేసుకుంటున్నారు, కరేజ్ పెంచుకుంటున్నారు మీ పర్సన్ ఎనర్జీ. మీ పర్సన్ ఆల్రెడీ ఒక హెల్త్ ప్రాబ్లం మీద ఫేస్ చేస్తున్నారు. సో ఆ హెల్త్ ప్రాబ్లంతో ఫైట్ చేస్తున్నారు ప్రజెంట్. బట్ అయినా కూడా వర్క్ లోడ్ అనేది ఎక్కువ ఉండడం వల్ల మీ పర్సన్ కొంచెం హార్డ్ వర్క్ చేయడం తప్పట్లేదు. అండ్ ఇక్కడ స్ట్రెంగ్త్ కార్డ్ మనకి ఏం చెప్తుందనంటే, కొంతమంది మీ పర్సన్ ఎవరైతే రిలేషన్లో ఉన్నారో వాళ్ళు మీ పర్సన్ మీద రివెంజ్ తీర్చుకోవడానికి కూడా చూస్తున్నారు. Okay, Knight of Cups energy, proposal రాబోతుంది మీ పర్సన్ దగ్గర నుండి మీకు. Okay, romantic messages, romantic chat, romantic calls, romantic approach చేస్తారు మీ పర్సన్ మీకు. ఓకే, అంటే ఒక ప్రపోజల్తో మీ దగ్గరికి రాబోతున్నారు. నేను నా ప్రతి వీడియోలో నేను అదే చెప్తున్నాను. అది strong water energy, emotional energy, మీనరాశి. నైన్ ఆఫ్ పెంటికల్స్, ఇది మీ ఎనర్జీ. ఈ ఎనర్జీ మీ పర్సన్కి మీ దగ్గర నచ్చుతుంది. ఒక ఇండిపెండెంట్, అబండెంట్, ఒక స్ట్రాంగ్ పర్సన్, ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉన్న person. Okay, and luxury life lead చేస్తుంటారు మీరు, హార్డ్ వర్క్ చేస్తారు, మీ గోల్స్ రీచ్ అవుతారు. సో ఇన్నోసెంట్గా ఉంటారు. ఎక్కడ ఇన్నోసెంట్గా ఉండాలో అక్కడ ఇన్నోసెంట్గా ఉంటారు, ఎక్కడ యారోగెంట్గా ఉండాలో అక్కడ యారోగెంట్గా ఉంటారు. సో ఇవన్నీ ఫీచర్స్ మీ పర్సన్కి మీ దగ్గర నచ్చుతాయి. సో ఇవన్నీ మీ పర్సన్ని మీ వైపు అట్రాక్ట్ చేస్తున్నాయి. ఓకే, ఇది స్ట్రాంగ్ ఎర్త్ ఎనర్జీ, కన్యా రాశి. Nine of Pentacles, Relationship ending. One relationship is the ending. ఇది పాస్ట్ రిలేషన్షిప్. ఎవరైతే థర్డ్ పార్టీ రిలేషన్లో ఉన్నారో వాళ్ళు ఆ రిలేషన్ ఎండ్ చేసుకుని కామర్ వాటర్స్కి వెళ్ళిపోతున్నారు. అంటే ఒక సేఫ్ జోన్లో ఉండాలి, ఒక ఇలాంటి past toxic relation and toxic people నుండి దూరంగా ఉండాలి అని డిసైడ్ చేసుకున్నారు మీ పర్సన్. సో ఏంజల్స్ ఇలా మిమ్మల్ని ప్రొటెక్ట్ చే మీ పర్సన్ని ప్రొటెక్ట్ చేసి మీ పర్సన్ని ఇట్లా కామర్ వాటర్స్కి తీసుకెళ్తున్నాయి. ఇది స్ట్రాంగ్ ఎయిర్ ఎనర్జీ, కుంభరాశి. Ace of Swords, again strong air energy. ఒక మెంటల్ క్లారిటీ రాబోతుంది మీ రిలేషన్షిప్కి సంబంధించి, అది సక్సెస్ రాబోతుంది. అండ్ న్యూ ఐడియాస్ కూడా ఇంప్లిమెంట్ చేస్తారు మీ పర్సన్ అండ్ మీరు కలిసి. ఒక న్యూ బిగినింగ్ అయితే ఉంటుంది మీ ఇద్దరి మధ్య. అండ్ కొంతమందికి మేబీ వాళ్ళ ఇంట్లో అవ్వచ్చు, లేదా వాళ్ళకే అవ్వచ్చు, ఏదైనా సర్జరీ జరగచ్చు. బట్ ఇక్కడ మీ పర్సన్ రీడింగ్లో అండ్ మీ రీడింగ్లో అయితే సర్జరీస్ లేవు నియర్ ఫ్యూచర్లో కూడా అసలు. సో మేబీ మీ పర్సన్ ఫ్యామిలీలో కానీ మీ ఫ్యామిలీలో కానీ అలాంటివి జరగచ్చు. Two of Swords, strong air energy, తులారాశి. ఒక డెసిషన్ తీసుకునే ముందు బాగా థింక్ చేసి డెసిషన్ తీసుకోమని చెప్తుంది మీకు యూనివర్స్. ఓకే, సో ఇదొక stagnant energy, two of swords. రెండు విషయాల మధ్య నలిగిపోతున్నారు మీ పర్సన్. సో అది ఇది two of swords energy. Okay, struggling between two things, maybe financial and third party relation ఉన్న వాళ్ళు ఆ రిలేషన్కి సంబంధించి జగిల్ అవుతున్నారు అండ్ స్ట్రగుల్ అవుతున్నారు కూడా. సో మీ దగ్గర నుంచి మీ పర్సన్ కోరుకునేది ఇదనమాట. Present behind the deck energy, ten of cups, wish fulfilment card, marriage card, family card, divine love, true dream come true and family card. ఇది wish fulfilment, happiness card, strong water energy. ఈ వాటర్ ఎనర్జీ మీనరాశికి సంబంధించింది, ten of cups card. Okay, ఇది ప్రజెంట్ మీ పర్సన్ ఎనర్జీ. అది మీ పర్సన్ మీకోసం అలా ఫీల్ అవుతున్నారు. Marriage proposal.
So మీ మీ దగ్గరికి ఎప్పుడైతే మీ పర్సన్ వస్తారో మీ మీరు చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. బట్ మీ మనసులో చాలా డౌట్స్ అయితే ఉన్నాయి రిగార్డింగ్ మీ పర్సన్. సో అవన్నీ కూడా క్లారిఫై చేసుకుంటారు. ఒక మెంటల్ క్లారిటీ కూడా ఇవ్వబోతున్నారు మీ పర్సన్. ప్రజెంట్ మీ పర్సన్ కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. Dust allergy, body pains, fever అలాంటివి. సో ఆ బ్లాకేజెస్ అన్నీ కూడా అలా హెల్త్ ప్రాబ్లమ్స్ లాగా బయటపడుతున్నాయి. ఎనీహౌ అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి త్వరలో. మేబీ అక్టోబర్లో మీరు రీయూనియన్ ఉండొచ్చు కొంతమందికి. ఇక్కడ నేను అందరికీ అని చెప్పట్లేదండి, మళ్ళీ మీరు తర్వాత బాధపడద్దు. అందరికీ ఉండదు రీయూనియన్, కొంతమందికి ఫిఫ్టీ పర్సెంట్ పీపుల్కి నెక్స్ట్ మంతే రీయూనియన్ అవుతుంది. సో స్ట్రాంగ్ వాటర్ ఎనర్జీ మీనరాశి ఇది. Okay, nine of cups, wish fulfilment, emotional stability. Emotional stability కూడా వస్తుంది ఇక్కడ. లగ్జరీ లైఫ్ అయితే చూడబోతున్నారు నియర్ ఫ్యూచర్లో మీరు. అండ్ మీ విషెస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవబోతున్నాయి. ఏదైతే మీరు విష్ కోరుకుంటారో అదంతా కూడా ఫిల్ ఫుల్ఫిల్ అవుతుంది. And eight of cups, leaving behind. నేను చెప్తున్నాను కదా నా వీడియోస్లో, తన పాస్ట్ అంతా కూడా అలా వెనకాల వదిలేసి ఒక న్యూ లైఫ్ అయితే స్టార్ట్ చేయాలని చూస్తున్నారు మీ పర్సన్. న్యూ లైఫ్ కోరుకుంటున్నారు మీతో. సో తన పాస్ట్ని వదిలేయాలని చూస్తున్నారు. ఓకే, రెండు కూడా స్ట్రాంగ్ వాటర్ ఎనర్జీ మీనరాశి cards, eight of cups and ten of cups. Disappointment ఏదో ఎదురైంది మీ పర్సన్కి. సో అందుకే వెంటనే ఇంకా టాక్సిక్ పీపుల్తో రిలేషన్ అనవసరం అనుకుని వదిలేశారు. So ace of page of wands, ఇక్కడ యూనివర్స్ మీకు ఏం చెప్తుంది అంటే న్యూస్ అండ్ మెసేజెస్ రాబోతున్నాయి మీ పర్సన్ దగ్గర నుంచి, కమ్యూనికేషన్ రాబోతుంది. ఓకే, అండ్ ఇది ఒక లిమిట్లెస్ పొటెన్షియల్ అనమాట. తన మైండ్లో ఉన్న ఐడియాస్ అన్నీ మీకు చెప్తారు, అవన్నీ ఇంప్లిమెంట్ చేయాలి మన ఇద్దరం కలిసి అని అడుగుతారు. ఒక బిజినెస్ ఏదో మీరిద్దరూ కలిసి చేయాలి అని ఒక కోరిక అయితే ఉంది మీ పర్సన్కి. కొలాబరేషన్ అండ్ బిజినెస్ పార్ట్నర్గా రావాలనో, లేదా బిజినెస్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలనో, లేదా మీరిద్దరూ కలిసి ఒక న్యూ బిజినెస్ స్టార్ట్ చేయాలనో, టీం వర్క్ చేయాలనో, అలాంటి ఐడియాస్ ఏవో ఉన్నాయి మీ పర్సన్కి మీతో కలిసి చేయాల్సినవి. ఎందుకంటే మీరు ఒక బిజినెస్ పర్సన్, ఒక క్లెవర్ పర్సన్, బిజినెస్ ఐడియాస్ ఉన్న పర్సన్, ఒక బిజినెస్ మైండ్ అనమాట మీది. అందుకనే మీరు షార్ట్ పీరియడ్లో డెవలప్మెంట్ చూసారు కాబట్టి మిమ్మల్ని మీ పర్సన్ నమ్ముతారు. అందుకనే మీతో కొలాబరేషన్ చేయాలని చూస్తున్నారు. So giving and taking, giving and taking money and gifts.
ప్రాస్పారిటీ, అబండెన్స్ కనిపిస్తుంది ఇక్కడ. ఓకే, అండ్ జెనరాసిటీ కనిపిస్తుంది. మేబీ మీ పర్సన్ మీకు మనీ గిఫ్ట్ ఇవ్వచ్చు, లేదా ఇంకేదైనా గిఫ్ట్ తీసుకురావచ్చు, లేదా మీరే మీ పర్సన్కి ఇవ్వచ్చు. అలాంటివన్నీ జరుగుతాయి in future. And rebirth, sun card, strong fire energy, all is well. ఇక్కడ ఒక బ్రైట్ ఫ్యూచర్ అయితే చూడబోతున్నారు మీ మీరిద్దరూ కలిసి. And queen of swords, mental clarity రాబోతుంది, క్లియర్ కమ్యూనికేషన్ రాబోతుంది. అండ్ ఒక క్లియర్ మైండెడ్ పర్సన్ మీరు. సో మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు మీ పర్సన్. మీ ఇన్నోసెన్స్ని, మీ క్లియర్ మైండెడ్నెస్ని, స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ని ఇవన్నిటిని విన చాలా ఇష్టపడుతున్నారు. అసలు మీ పర్సన్ మీ వైపు రావడానికి ఇలాంటి ఫీచర్స్ అన్నీ కూడా మీకు ప్లస్ పాయింట్స్గా అయ్యాయి. లేకపోతే మీ వైపు వచ్చేవారే కాదు. That past toxic person ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ లైఫ్లో, చాలా క్రూకెడ్ మైండ్ పర్సన్ అండ్ ఒక ఏమంటారు దాన్ని, ఇంకా మ్యానిపులేట్ చేసుకున్నారు వాళ్ళు. థర్డ్ పర్సన్, థర్డ్ పార్టీ మీ పర్సన్ మ్యానిపులేట్ చేశారు. మీ పర్సన్ మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తే మీ పర్సన్ని వాళ్ళు చేశారు. సో అలా మీ పర్సన్కి వాళ్ళంటే కొంచెం విరక్తి పుట్టింది, ఎందుకంటే అన్నీ పోగొట్టుకున్నారు. ఇగో ఇలా కాన్ఫ్లిక్ట్స్ ఎదురయ్యాయి వాళ్ళ రిలేషన్లో. Knight of swords, strong air energy, మిథున రాశి. Okay, fast thinking, wrong choice చేసుకున్నారు. మిమ్మల్ని వదిలేసి అటు వెళ్ళిపోవడం వల్ల తనకి ఆ పరిస్థితి వచ్చిందని ఇప్పుడైనా తెలుసుకున్నారు. సో ఇప్పుడు విక్టరీ చూడబోతున్నారు మీతో కలిసి. స్ట్రాంగ్ ఫైర్ ఎనర్జీ, సింహరాశి, six of wands, victory, public recognition, self confidence, good fortune, good news. Okay, public recognition అనేది కూడా వస్తుంది. మీరు ఏ మీ పర్సన్ మీతో కలిసి ఏదో బిజినెస్ చేయాలని చూస్తున్నారు కదా, దానికి పబ్లిక్ రికగ్నిషన్ అయితే వస్తుంది. అండ్ ఇక్కడ content creators and internet online business చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మీరు ఏదైతే ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నారో ఆర్ కంటెంట్ ఏదైతే పోస్ట్ చేస్తారో అది వైరల్ అవ్వబోతుంది. ఓకే, నేను ఇక్కడ యూట్యూబర్స్ వాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడ నాతో పాటు ఇక్కడ చాలామంది ఈ వీడియో చూస్తున్న వాళ్ళు యూట్యూబర్స్ కూడా ఉంటారు. వాళ్ళకి కూడా చెప్తున్నాను, మీరు ఏదైతే వీడియో పోస్ట్ చేస్తారో నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో అందులో ఒక వీడియో వైరల్ అవుతుంది. మీరు మంచి రిజల్ట్ అయితే చూస్తారు. మీకు మంచి పబ్లిక్ రికగ్నిషన్ అయితే రాబోతుంది. ఓకే, మీరు చేస్తున్న కెరీర్కి, మీరు చెప్తున్న కంటెంట్కి చాలామంది పబ్లిక్ మొత్తం పాజిటివ్గా రియాక్ట్ అవుతారనమాట. ఓకే, బట్ ఇంకొక విషయం ఏంటి అని అంటే, మీరు ఇలా రోజు రోజుకి డెవలప్ అయిపోవడం చూసి కొంతమంది, మెయిన్లీ ఫీమేల్స్, ఓకే, మీరు మీరు వీడియోస్లో చెప్తూ ఉంటారు కొన్ని పాయింట్స్, ఇట్లా ఎవరికో ఇలా జరగబోతుంది, మీరు కేర్ఫుల్గా ఉండండి అని. సో అలా చెప్పినప్పుడు కొంతమంది మీ మీ వెల్విషర్స్ కాదు వాళ్ళు, అలాగే కనిపిస్తారు పైకి, కానీ అలా కాదు వాళ్ళు, మీ చెడు కోరేవాళ్ళు అనమాట. వాళ్ళు ఏమనుకుంటారంటే మీకే అలా జరిగితే బాగుండేది, మీరే అలా బాధపడితే బాగుండేది అని వాళ్ళు ఆ నెగిటివ్ వేవ్స్ మీ వైపు పంపిస్తూ ఉంటారు. ఓకే, సో అవన్నీ కూడా మీ వైపు రాకుండా చూసుకోండి, మీరు కేర్ తీసుకోండి ఆ నెగిటివ్ ఎనర్జీస్ మిమ్మల్ని టచ్ అవ్వకుండా. ఓకే, ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరైనా షార్ట్ టర్మ్లో డెవలప్ అయిపోయారంటే చూడలేకుండా ఉన్నారు. ఈగో అండ్ ఎన్వి ఎక్కువైపోయింది ఈ రోజుల్లో వాళ్ళకి. సో ఇది long term commitment, high level commitment ఇవ్వబోతున్నారు మీ పర్సన్ మీకు. మీ రిలేషన్షిప్ విన్ అవుతుంది. తను తీసుకున్న రాంగ్ చాయిస్ ఇది, థర్డ్ పార్టీ. ఆ థర్డ్ పార్టీ ఇలా వెళ్ళిపోయింది తన లైఫ్లో నుండి, whoever it is. And financial opportunity, financial profits ఏవో వచ్చాయి మీ పర్సన్కి. మేబీ మీరు హెల్ప్ చేసి ఉండొచ్చు, లేదా ఏదైనా మనీ వచ్చి ఉండొచ్చు. And ace of swords, new beginning అయితే చూడాలి మీతో, న్యూ బిగినింగ్ మీతో కొలాబరేషన్ చేయాలి, కొలాబరేషన్ టీమ్ వర్క్ మీతో కలిసి చేయాలి అని ఇది మీరు అనుకుంటున్నారు మీ పర్సన్. సో మీ క్లియర్ మైండెడ్నెస్ అండ్ మీ ఇన్నోసెన్స్ మీకు నచ్ మీ పర్సన్కి నచ్చి మీతో కొలాబరేట్ అవ్వాలని చూస్తున్నారు. This is third party, queen of wands, black cat energy. Okay, ఈ క్వీన్ ఆఫ్ వాండ్స్ ఇక్కడ మనకి ఈ రీడింగ్లో థర్డ్ పార్టీ. ఈ థర్డ్ పార్టీయే మీ పర్సన్కున్న బర్డెన్ అనమాట. ఓకే, ఈ థర్డ్ పార్టీ అనేది ఒక మీ పర్సన్కి ఉన్న బర్డెన్. ఈ బర్డెన్ని వదిలేసి హ్యాపీనెస్ వైపు రావాలని చూస్తున్నారు. ఇది మీరు హై ప్రిస్టెస్ ఎనర్జీ. ఓకే, ఇది ఒక negative energy. This is third party and this is you, high priestess energy. ఇటువైపు రావాలి, ఇటువైపే తన ఫ్యూచర్ ఉంది అని చూస్తున్నారు మీ పర్సన్. ఓకే, సి ఫ్యూచర్ అనగానే ఫ్యూచర్ వచ్చింది. Wheel of fortune. Okay, so ఈ third party is a burden for మీ మీ పర్సన్కి. సో ఈ ఈ బర్డెన్ని వదిలించుకొని మీ వైపు రావాలని చూస్తున్నారు.
ఈరోజు రీడింగ్ చాలా క్లారిటీ వచ్చింది మనకి. Six of Wands, again victory, victory, victory మీ ఇద్దరికి. Family, divine love, marriage, wish fulfilment. Again nine of cups and ten of cups, wish fulfilment, wish fulfilment. ఇలా సాక్రిఫైస్ చేసేస్తున్నారు మీ పర్సన్ that third పార్టీని మీకోసం, మీకోసం. ఇది మీ card. Family card again eleven eleven card, eleven eleven card, wish fulfilment card, divine love, family and marriage, marriage card, judgement. So ఇలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు మీ పర్సన్ మీ రిలేషన్ని బిల్డప్ చేయడానికి అండ్ తన ఫినాన్షియల్ స్టేటస్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి. Okay, five of swords. So conflicts అయితే చూసారు మీ పర్సన్ తన లైఫ్లో, బట్ అయినా కూడా ఇలా మీ రిలేషన్ని ఇట్లా సెక్యూర్గా ఉంచారు. ఈ రిలేషన్ ఇలా సెక్యూర్గా ఉంచబట్టే ఈరోజు మీరు మళ్ళీ ఆ రిలేషన్ని యాక్సెప్ట్ చేయగలుగుతున్నారు. Ace of Wands, new beginning, reunion, ఒక రీబర్త్ తీసుకున్నట్టుగా ఒక రీయూనియన్ అయితే చూడబోతున్నారు మీరు. ఓకే, నైట్ ఆఫ్ వాండ్స్, ఇక్కడ సెక్షువల్ ఎనర్జీస్ కూడా ఉన్నాయి, కనిపిస్తున్నాయి మీ పర్సన్కి మీ వైపు. ఎయిట్ ఆఫ్ కప్స్ ఇందాక వచ్చింది, eight of cups, betrayal energy. ఈ బిట్రేయల్, మోసం, cheating by third party. So me person వాళ్ళ లైఫ్లో నుండి అలా వాకవే చేసి ఇటు మీ వైపు వచ్చారు టెన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీతో. ఇది కూడా marriage card, financial stay security, financial stability, king of pentacles. So ఈ ఎనర్జీలో మీ పర్సన్ రావాలి అని తన డిటర్మినేషన్. ఓకే, సో ఇది two of wands, reconciliation and me person మీతో ఫ్యూచర్ చూస్తున్నారు, తన ఫ్యూచర్ మీతో చూస్తున్నారు మీ person. And this is you. ఒక పార్టీని వదిలేశారు, third party. This is third party. ఈ పర్సన్ని వదిలి ఇటు మీ వైపే చూస్తున్నారు అండ్ మీరే తన ఫ్యూచర్ అని అనుకుంటున్నారు. ఓకే, చాలా క్లారిటీతో వచ్చింది రీడింగ్ ఈరోజు. ఓకే, ఇది మనకి ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీ దగ్గరికి చేరే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. అండ్ రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies ఏమైనా కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ అడగచ్చు. అండ్ ఇదొక పెయిడ్ సర్వీస్, అంటే మీరు అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. నాకు చాలామంది కాల్ చేసి ఫ్రీ సర్వీసా అండి, ఫ్రీగా చెప్తారా అని అడుగుతున్నారు. బట్ నో, మీరు రీడింగ్ బుక్ చేసుకొని అమౌంట్ పే చేస్తేనే మీకు రీడింగ్ వస్తుంది, మీకు రీడింగ్ చెప్పగలను నేను. ఓకే, సో ఇక్కడ రాసుల విషయానికి వస్తే మనకి తులారాశి, మేష, సింహ, ధనుష్ రాశులు, మీనరాశి, కన్యారాశి, కుంభరాశి అండ్ వృషభ రాశి అండ్ మీనరాశి ఎక్కువ వచ్చింది. ఇక్కడ మనకి స్ట్రాంగ్ వాటర్ ఎనర్జీ మీనరాశి ఎక్కువ కనిపిస్తుంది. తులారాశి అండ్ మిథున రాశి కూడా కనిపించాయి ఎక్కువ. ఓకే, సో మనకి lucky number nine. And comment సెక్షన్లో మీరు డబల్ వన్ డబల్ వన్ అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Six of wands channel subscribe చేసుకోండి. Sharing love and light.